మత్స్యకారులకు చేప పిల్లల పంపిణీ. లక్షెట్టిపేట మండలంలో చేప పిల్లలు పంపిణీ చేశామని మంచిర్యాల మత్స్యశాఖ అధికారి ఏడి విఘ్నేష్ తెలిపారు. శుక్రవారం లక్షెట్టిపేట శుక్రవారం లక్షెట్టిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో లక్షెట్టిపేట మండలంలోని ఏడు మత్స్య సహకార సంఘాల సొసైటీకి ఇరవై తొమ్మిది కుంటలకు గాను చేప పిల్లలు పంపిణీ చేశామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది చెరువులకు గాను తొంభై లక్షల ఇరవై వేల చేప పిల్లలు పంపిణీ చేశామని, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో నాలుగో తేదీన ప్రతిష్టాత్మకంగా చేప పిల్లలు పంపిణీ కార్యక్రమాన్ని తీసుకుని కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఇంకా అరవై నుంచి డెబ్బై లక్షల వరకు చేప పిల్లల పంపిణీ మత్స్యకార సహకార సంఘాల సొసైటీలకు అందిస్తామని తెలిపారు. ఈ అవకాశాన్ని మత్స్యకార సహకార సొసైటీ సంఘాలు వినియోగించుకొని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఏ మెంబర్ అంగతి శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, సత్తన్న, గోపే చిన్న రమేష్, వెంకటేష్ మరియు మత్స్యకార సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంకన్నా బొమ్మ
మా సార్ అయితే కనబడుతుంది, మా సార్ ఆగో. చేస్తారు ఇక చేయరా మరి? ఇక
అట్లా రావు, అవి రావు అట్లా అంటే అంత నిదానంగా పోయారు.
దగ్గర ఉండి మీరే ఒప్పించుకోవాలా?
ఒకటి
కౌంట్ చూసుకో, దీని ప్రకారం
రవేనా?
ఇంకో ఇంకో స్పీసీస్ ఉంది కదా.
లక్షెట్టిపేట మండలంలో ఇరవై తొమ్మిది చెరువులకు గాను తొమ్మిది లక్షల ఇరవై వేల చేప పిల్లల్ని పంపిణీ చేస్తున్నాము. ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగో తారీఖు మనం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించుకొని తొంభై ఐదు లక్షల చేప పిల్లల వరకు పంపిణీ చేసాము అన్ని మండలాల్లో. ఇంకా కూడా ఇంకా అరవై డెబ్బై లక్షల వరకు పంపిణీ చేసేది ఉంది. దాన్ని కూడా ఇంకొక వారం పది రోజులలో పూర్తి చేసి మొత్తం టార్గెట్ కంప్లీట్ చేస్తాము. ఇది మన మత్స్యకారులు అనేది కొంచెం డిలే అయిందంటున్నారు, కొంచెం టెండర్ వల్ల డిలే అయిందండి. దానివల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వర త్వరగా చేయాలని చెప్పి ప్రతి రోజు కూడా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను లక్షల చేప పిల్లలు పంపిణీ చేస్తున్నాము. పేటలో ఉన్న సొసైటీస్ సెవెన్ సొసైటీస్ ఉన్నాయి.
ఏడు ఏడు సార్.
వాళ్ళకి ఈరోజు ఏడు సంఘాలు లక్షెట్టిపేటలో మండల్లో సంబంధించిన ఏడు సంఘాలకి వాళ్ళందరికీ కూడా చేప పిల్లలు వాళ్ళ చెరువుల్లో ఇరవై తొమ్మిది కుంటలు ఉన్నాయి మొత్తము, వాటన్నిటికీ సప్లై చేస్తున్నాం.
కొంచెం గవర్నమెంట్ టెండర్ వల్ల కొంచెము చేప చేప పిల్లల పంపిణీ కార్యక్రమం అనేది కొంచెం డిలే అయినది. అందు కారణంగా మేము మళ్ళీ కొంచెం లేట్ అయిన కారణంగా మన ముత్తు మన గంగపుత్రులు కొంచెము మమ్మల్ని క్షమించగలరు. అదేవిధంగా ప్రతి ఒక్క గంగపుత్రునికి ఆ గంగపుత్రునికి లాభదాయకంగా వచ్చే విధంగా మేము ఈరోజు ఉచిత చేప పిల్లలను పంపిణీ చేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో మన వెనుకబడిన తరగతుల అభివృద్ధి లక్ష్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు చూసుకున్నట్లయితే మనము కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వెనుకబడిన తరగతుల కోసమే అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. రాబోయే రోజులలో కూడా ఆ గంగపుత్రుల యొక్క అభివృద్ధి కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుంటుందని మన గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉచిత చేపల పిల్లల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన మంచిర్యాల జిల్లాలో ఇప్పటి వరకు తొంభై ఐదు లక్షల ఉచిత చేపల పిల్లల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ రోజుతోని మన లక్షపేట మండలంలో ఏడు ఏడు సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. తొమ్మిది లక్షల ఇరవై ఐదు చేప పిల్లలు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో మన గంగపుత్రుల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం తోడుంటుందని మేము తెలియజేస్తున్నాము. జై ఈరోజు ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రపంచ మత్స్య దినోత్సవం.
ఎందుకంటే ఇలా వెనుకబడిన తరగతులకు చెందినటువంటి నా గంగపుత్రులు రేపటి రాబోయే రోజులలో మంచి ఆర్థిక స్థాయిలో కానీ, రాజకీయ స్థాయిలో కానీ, విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ మంచి భవిష్యత్తు పొందాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. జై కాంగ్రెస్, జై.
ఏదైతే ప్రభుత్వ పరంగా మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమము ఇది మా ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్ష్మీపేటలో జరపడం జరుగుతుంది. మరి ఇది కాకుండా ఇప్పటి వరకు ఏడు సంఘాలకు ఇరవై తొమ్మిది కుంటాల చెరువులకు ఏదైతే తొమ్మిది వంద తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల చేప పిల్లలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో వారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మరి వారు కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి వారు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై.
మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని మత్స్యకారులందరికీ, అదేవిధంగా ఈ నియోజకవర్గ మత్స్యకారుల సోదరులకు, ఈ మండల మత్స్యకారుల సోదరులందరికీ వారికి మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఏడీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చిన ఫిషరీస్ అధికారులు, మండల అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, ప్రభుత్వం ఏదైతే ఉచిత చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టిందో అందులో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మండలంలోని ఏడు సొసైటీలకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల చేప పిల్లలను పంపిణీ చేయడం జరిగింది. వాటిని సద్వినియోగం చేసుకొని మత్స్యకార సొసైటీలు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని, వారి కుటుంబాలు బాగుండాలని, మరి ఏదైతే ప్రభుత్వం అందిస్తున్నటువంటి చేయూతను అందుకొని వారు ఇంకా పైకి ఎదగాలని, మరి ప్రభుత్వానికి అండగా ఉండాలని వారందరినీ కోరుకుంటూ గౌరవ ప్రేమ్ సాగర్రావు గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి అదేవిధంగా ఫిషరీస్ సోదరులందరికీ కూడా మరొక్కసారి వారికి ఫిషరీస్ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఫిషరీస్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.
మత్స్య పరిశ్రమ సహకార సంఘ అధ్యక్షుడు ఇండ్ల రమేష్. ఈరోజు మత్స్య కార్మికుల దినోత్సవం. అందరికీ మత్స్యకారులందరికీ, అధ్యక్షుల, కార్యదర్శులకు, ప్లస్ మీడియాకు, అధికారులకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ప్రభుత్వము ఉచిత చేప పిల్లలు ఇస్తుంది, సమంజసంగానే ఉంది. కాకుంటే మేము లాభదాయకంగా ఉండాలంటే మాకు జూలై ఆగస్టు వరకు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ చిన్న పిల్లని ఇస్తే ఇస్తే జనవరి ఫిబ్రవరిలో మా కుంటలు చెరువులు నిండిపోతుంటాయి. నిండిపోతే మేము పట్టుకొని ఏ రకంగా ఏ రకంగా లాభం పొందుతాం? గవర్నమెంట్ ఏదైతే రైతులకు ఇస్తుందో రైతు బంధు, మా మత్స్యకారులకు కూడా మత్స్య బంధు ఇస్తే మాకు నచ్చిన పిల్లలు తీసుకొచ్చుకొని మేము చెరువులో కుంటలు వేసుకొని మేము లాభదాయకంగా ముందుకెళ్దామని ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటిది అంటే ఈ చిన్న పిల్లలతోటి బాగా చిన్నగా ఉన్నది. ఇప్పుడు ఏంది నవంబర్ నవంబర్ లాస్ట్ వీక్లో వేస్తారు. గత సంవత్సరం అయితే ఇవ్వనే ఇవ్వలేదు. మేము దానికోసం చూస్తే గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుంది అప్పుడు ఇస్తే మా చెర్లలో ఏమి వేయకుండా అయిపోతుంది. ఆల్రెడీ చాలా సంఘాలు మేము ప్రైవేట్గా మేము కొనుక్కొచ్చుకొని వేసుకున్నాము, పెద్ద సీడ్ తీసుకొచ్చుకొని వేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ అయినా ప్రభుత్వం ఆలోచించి పెద్ద మనసుతోటి మాకు మత్స్యబంధు ఇచ్చడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మేము మీడియా ద్వారా, నాయకుల ద్వారా అందరినీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
వీడియో తీస్తాను, ఈ వీడియో తీస్తాను అతను.
మేము కూడా ఈ ఏ విధంగానైతే గొర్రెలకు గొర్రెలు ఇస్తుందో ఏరుకున్నది, మాకు కూడా అట్లాంటి స్కీమ్ ప్రవేశపెట్టి చేయాలని మా సంఘాల తరఫున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.